35 rupees serum face pack, complete skin care. ఏం సీరం తెలీదు నాకు కూడా. నీమ్ అంటారు టర్మరిక్ అంట. టాటా ప్రోడక్ట్ ఇది. ఇవి fruits. For the first time నేను ఏం తెచ్చానో చూపిస్తాను. నేను అసలు ఇప్పటి వరకు ఈ ఫ్రూట్సే తేలేదు ఎప్పుడు కూడా. రోడ్డు మీద కనిపిస్తాయి. ఇది ఒకటి తెచ్చాను. అసలు స్కిన్ అయితే బాగా డ్రై అయిపోతుంది. చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది బాబోయ్. నేను ఫ్రూట్ తెచ్చానని చెప్పాను కదా, ఇది ఏం ఫ్రూట్? డ్రాగన్. ఫస్ట్ టైం తెచ్చానండి. టైం ఆల్మోస్ట్ 10 అయిపోయింది. ఆల్రెడీ నేను యాపిల్ తినేసా, ఇంక ఇప్పుడు ఇది తినను. ఈ యాపిల్స్ ఒక్కొక్కటి 30 రూపీస్ అంట. ఈ డ్రాగన్ వచ్చేసి 49. ఈ యాపిల్స్ బయట తీసుకున్నానులేండి. పిండి పిండిలాగా ఉన్నాయి, ఇవే బెస్ట్ యాక్చువల్గా. ఇది వచ్చేసి పరాటా, ఇవి కూడా ఫ్రూట్సే. ఇది 200 పడింది. ఇది కూడా అక్కడి నుంచే తెచ్చాను. ఇది ఏం ఫ్రూట్? 3 పీసెస్ కివీ ఫ్రూట్. ఇక్కడ ఉంది కదా కివీ ఫ్రూట్ అని. సో కివీ 210 ఉంది కదా, 199 పడింది అనమాట. సో ఇవి తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఫస్ట్ తినేసి షీట్ అప్లై చేసేసుకోవాలి. 35 రూపీస్. ఎలా ఉంది ఏంటి అనేది రేపు చూడాలి. ఇంకా చార్కోల్, ఇది చార్కోల్ టర్మరిక్ అండ్ నీమ్, మొత్తం 3 ఉన్నాయి. బొగ్గు కూడా ఉంది కదా. So let's get started.
ఇది ముందు రోజు సాయంత్రం అండి. నేను పరాటా తీసుకొని వచ్చాను కదా. యాక్చువల్గా నాకు చపాతీ పిండి అంటే భలే ఇష్టం అండి చిన్నప్పటి నుంచి కూడా. అందుకే పచ్చి పరాటా తింటున్నాను కొంచెము, అలాగే కొంచెం కాల్చుకొని కూడా తిన్నానులేండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే, నాకు తెలిసి ఇది బుధవారం రోజున అనుకుంటా. ఇంకా పొద్దున్నే లేసాను, పనమ్మాయి వచ్చి వెళ్ళిపోయింది తను. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా ఇప్పుడు నిజంగా ఇప్పుడు బ్రష్ చేసుకుని ఇప్పుడు మందులు వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పటి నుంచి డే స్టార్ట్ అవుతుందండి. ఇప్పటి నుంచి సాయంత్రం 10:30 వరకు నా డే అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇంట్లో ఉన్నప్పుడు నేను ఏం చేస్తాను ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోలో. అయితే మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
నాకు థైరాయిడ్ ఉంది, నేను మందులు వేసుకుంటాను అనమాట. ఇది కనుక 2-3 రోజులు కంటిన్యూస్గా వేసుకోలేదు అని అంటే డెఫినెట్గా నాకు చేంజెస్ వచ్చేస్తాయి. ముందరైతే బాడీ పెయిన్స్తో స్టార్ట్ అవుతాయి, ఆ తర్వాత కాళ్ళు స్వెల్లింగ్తో స్టార్ట్ అవుతాయి. ఇంకా అంతే, ఒక 2-3 రోజులు మళ్ళీ మంచం మీద పడాల్సి వస్తుంది. అలాంటి టైంలో కూడా నేను ఆఫీస్కి వెళ్ళిపోతానండి. అదే లీవ్ ఆ హాలిడేస్ ఉంటాయి కదా, సాటర్డే సండే అలాగా, అలాంటప్పుడు మట్టుకి ఇంకా పడుకునే ఉంటాను అనమాట. ఇంకా టేబుల్ మీద అన్నీ అలా పరిచేసి ఉన్నాం కదా, ఇంకా ఇవైతే బుట్టలో పెట్టేసి ఫేస్ మాస్క్ అయితే వేసుకుంటున్నాను. ఇదైతే చార్కోల్ది, ఫర్ the first time నేను చార్కోల్ ఫేస్ మాస్క్ వాడాను. బాగుంది, బ్లాక్ కలర్లో ఉంది కదా, అందులో క్రీమ్ కూడా ఉంటుంది కదా, క్రీమ్ అంటే జెల్ లాగా ఉంటుంది కదా, అది మన బాడీకి అంటే ఫేస్కి అది వెళ్ళి మంచి గ్లో ఇస్తుంది. ఫేస్ మాస్క్ మోస్ట్లీ చాలామందికి తెలిసే ఉంటుందిలేండి. ఫస్ట్ టైం అయితే నేను అదేంటి చార్కోల్ ఫేస్ మాస్క్ అయితే వేసుకుంటున్నాను అనమాట. నేను ఇది వేసుకుని మేడ మీదకి వెళ్ళి దెయ్యంలాగా వాకింగ్ చేశాను అనమాట. ముఖానికి అంతా నల్ల నల్లగా ఉంది కదా, అయినా కానీ అలాగే వెళ్ళి వాకింగ్ చేశాను. కొంచెం కొంచెం ఎండగా ఉంటుంది కదా, అంటే ఏంటో లాస్ట్ 2 డేస్ నుంచి కొంచెం వేడిగా ఉన్నా కానీ శనివారం ఆదివారం అలాగా, అంతకు ముందరైతే బాగా చల్లగానే ఉందిలేండి. అయితే మేడ మీద వాకింగ్ చేశాను కదా, అది సన్కి బాగా దగ్గర అయిపోయి గమ్ముని ఆరిపోయినట్టు అనిపించింది అనమాట నాకు. కానీ నెక్ దగ్గర మట్టుకి కొంచెం లిక్విడ్ ఉన్నట్టు అలా అనిపించింది అనమాట. నేను కూడా ఇలాంటివి చాలా రేర్గా వేసుకుంటానండి. సో ఇదైతే ఫేస్ మాస్క్ వేసేసుకుని ఇంకా నేను వాకింగ్కి వెళ్ళాను అనమాట. బాగా ఎవాపరేట్ అయిపోయింది, పైనే తీసేయొచ్చు కానీ తీయలేదు. అసలు ఫేస్ ఎలా ఉంటుందో చూసుకుందామని చెప్పి పైన తీయకుండా కిందకొచ్చి తీసుకున్నాను అనమాట. అసలు చేంజెస్ ఏమన్నా ఉన్నాయా అని. వెంటనే చేంజెస్ వస్తాయి అంటారా? మీరు చెప్పండి, చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది కదా, వెంటనే వస్తాయా రావా అనేది. ఇంకా బాగా ఎండిపోయింది కదా, తీసాను. నాకైతే కొంచెం ఆ లిక్విడ్ అంటే ఆ జెల్ ఉంటుంది కదా, అది కొంచెం బాగానే ఉన్నట్టు అనిపించింది. వీక్లీ ట్వైస్ వేసుకోవాలనుకుంటా ఇలాంటివి. సో నేనైతే ఒకటేసారి వేసుకున్నాను, చాలా రేర్గా వేసుకుంటానండి నేను కూడా ఇలాంటివి, అంత గమ్మునైతే ఏం వేసుకోను. నిన్న రాత్రి ఇక్కడ ఏంటి స్టార్ బజార్ ఉంటుంది అనమాట, అక్కడ తీసుకొని వచ్చాను. అసలు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఒక్కటే తెచ్చుకున్నాను అనమాట. ఇది 35 రూపీస్, ముందర చెప్పాను కదా. ఇలాంటివి రకరకాల కాంబినేషన్స్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఈరోజు అయితే నిజం చెప్పాలంటే వంట చేయలేదండి ఒక 2-3 డేస్ నుంచి. అసలు లాస్ట్ వీక్ అయితే వంటే సరిగ్గా చేయలేదు తెలుసా ఇంట్లో.
మండే రోజు ఉప్మా చేశాను. ఇంకా ట్యూస్డే వెనస్డే అసలు వంటే చేయలేదు. థర్స్డే ఫ్రైడే చేసుకుని వెళ్ళాను అనమాట. మళ్ళీ సాటర్డే రోజు ఆఫీస్కి వెళ్ళాను. ఆ వీడియోస్ మీకు పోస్ట్ చేస్తానండి. ఇంకా వంట ఎలాగా చేయలేదు కదా, వాకింగ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత మొక్కలు ఉంటాయి కదండి, నీళ్ళల్లో పెట్టే మొక్కలు, ఆ మొక్కలనైతే మంచిగా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇది నేను రెడ్ బాస్కెట్ నుంచి తెప్పించాను అనమాట బిర్యానీ. ఆ డబ్బా ఇది, ఆ కార్డు ఉంటుంది కదా, అది కట్ చేసేసి ఇందులో అయితే మొక్కలేసి మన డిష్ వాషర్ మీద పెట్టాను అనమాట. కాకపోతే ఏమైందో తెలుసండి, ఇందు మీద 3 రకాల మొక్కలు వేసాను. ఇందులో ఒకటి మనీ ప్లాంట్, ఒకటి వచ్చేసి ఎలిఫెంట్ లీవ్స్ అంటారు అది, ఇంకొకటి వచ్చేసి దాని పేరేంటో తెలియదు కానండి, బయట పెడితే కూడా పోనీ బయట మొక్కలకి వేరే మొక్కల త్రూ స్ప్రెడ్ అయ్యింది అని అనుకోవచ్చు పురుగులు. ఈ లోపల పెడతాం కదా మనం, ఈ పర్టికులర్ ఈ దాని మీదే పెట్టాను అనమాట నీళ్ళల్లో వేసి. లోపల ఉన్న వాటికి కూడా పురుగులు పట్టినాయండి బాబు. అదేంటో ఈ సీజన్లో దీనికి పురుగులు పడతాయేమో అని అనిపించింది నాకు. ఇంకా అందుకని ఏం చేశానంటే మొత్తం ఆకు ఆకు కడిగి అప్పుడు పెట్టా. మళ్ళీ అనవసరంగా ఈ అంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా, రూట్స్ కూడా భలే వచ్చినాయి, మళ్ళీ వీటిని కూడా ఖరాబ్ చేస్తాయేమో అవి అని చెప్పి మొత్తం ఆ ఆకులు వచ్చే ఆకుల్ని కూడా విడదీసేసి, అంటే జస్ట్ మనకి చిగుర్లు ఉంటాయి కదా అవి కూడా మంచిగా అవి కూడా కడిగి అప్పుడు పెట్టాను అనమాట. లేకపోతే పురుగులు ఉంటే పక్క మొక్కలను కూడా పాడు చేస్తాయి కదండి. అసలు బయట అయితే 2 ఉన్నాయి, గుబురుగా ఉంటుంది మొక్క, బయట అయితే 2 ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా చూపిస్తానండి. దానికి పురుగులు పట్టినాయి అని అన్నాను కదా, అసలు అవి ఎలా పోతాయి. మొన్న ఈ ఎప్సమ్ సాల్ట్ వాటర్ కొట్టాను, స్ప్రే చేశాను ఆ మొక్కకి, అయినా కానీ ఏంటో మరి అలా పురుగులు వచ్చినాయి. ఒకదానికి చూశాను కానీ ఇంకొక దానికి చూడాలంటే నాకే బాధగా అనిపించి ఇంకొక దానికి చూడలేదు. కానీ ఒకసారి ఎవరికన్నా తెలిస్తే ఇది ఎలా పోవాలి అనేది కొంచెం చెప్పండి నాకు. శీతాకాలం కదా, ఈ మొక్కకి నాకు తెలిసి ఇలాగ వస్తాయి అనుకుంటా. ఇంకా చిగుర్లు కూడా విడదీసేసి కడుగుతున్నాను అనమాట. కొంచెం మంచిగా అనిపించిందిలేండి, ఫ్రెష్గా ఉన్నాయి. చాలా రోజులు అయ్యింది, దీపావళికి పెట్టించాం కదా ఇది, 18th రోజున, అక్టోబర్ 18th రోజున డిష్ వాషర్ బిగించాము. ఆ రోజే పెట్టేశానులేండి ఇదైతే. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కడగలేదు ఇది, నిజం చెప్పాలంటే ఇప్పుడే కడుగుతున్నాను అనమాట. ఆకులకి గట్టా దుమ్ము పట్టేసి ఉన్నాయి బాగా, కొంచెం చల్లగా ఉంటుంది కదా, అది కూడా వన్ ఆఫ్ the reason కడక్కపోవడానికి. ఇంకా నీళ్ళు కూడా కొంచెమే ఎవాపరేట్ అయ్యాయి అన్నమాట, అందుకని ఇప్పుడు నీట్గా కడుగుతున్నాను. ఇంకా ఇంత గుబురుగా ఉన్న మొక్కలకి అసలు పురుగులు ఎలా పడతాయిరా బాబు అని అనిపిస్తుంది నాకు. ఇంకా మళ్ళీ నా ఆలోచన ఏంటంటే రూట్స్ కూడా మంచిగా వచ్చినాయి కదా, మళ్ళీ అన్నీ పాడైపోతాయేమో అని చెప్పి కొంచెం జాగ్రత్త తీసుకుంటున్నాను అనమాట. ఎస్పెషల్లీ ఈ మొక్కకే వచ్చినాయి. నేను రేపటి వీడియోలో కుదిరితే పోస్ట్ చేస్తానండి. ఇంకా ఇదిగో ఇలా మంచిగా సెట్ చేసేసి సేమ్ యాజ్ it is దీన్ని మన డిష్ వాషర్ మీద అయితే పెట్టాను అనమాట. డిష్ వాషర్ మీద పెట్టిన మొక్క ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. కొంచెం గుబురుగా ఉంటే ఇంకా బాగుంటుంది అని అయితే అనిపించింది అనమాట నాకు. వీటితో పాటు ఇంకా లైవ్ ప్లాంట్స్ కొన్ని ఉంటాయి అన్నమాట, గ్యాస్ గట్టు మీద అలాగే క్రాకరీ మీద. సో ఇవి కూడా కడిగాను అనమాట. కొన్ని కొన్ని రోజుకి కడుగుదాము అని అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే సాటర్డే సండే ఇవి చేద్దామన్నా కానీ నాకు ఒళ్ళొంగట్లేదండి. ఇలాగ వర్కింగ్ డే రోజున ఏదో ఒకటి కొంచెం మంచిగానే క్లీన్ చేసుకుంటాను అని చెప్పి ఇలా చేసుకుంటున్నాను అనమాట. సాటర్డే సండే మొక్కలకు కూడా నీళ్ళు పోయాను తెలుసండి. ఏంటో చాలా బద్ధకంగా అనిపిస్తుంది. లాస్ట్ సాటర్డే అయితే వాకింగ్ చేసి వచ్చి చాలా అలసిపోయానని అనిపించింది. నేను ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, ఎవరైనా చూడలేదు అని అంటే చూడండి. నాకు ఇందులో పెట్టడానికి ప్రాబ్లం ఏంటంటే చాలా పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట రూట్స్, అవి చాలా సన్నంగా ఉంటాయి అన్నమాట. చాలామంది అడుగుతారు నన్ను, అసలు వాటర్లో పెడితే మొక్కలు బతుకుతాయా అని అడిగారండి. చాలా బతుకుతాయి, మంచిగా ఉంటాయి కూడా, చాలా గుబురుగా కూడా వస్తాయి, హ్యాంగ్ అవుతాయి, చాలా మంచిగా వస్తాయి. కాకపోతే మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు, ఆ నీళ్ళు పాడవకుండా చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటే మంచిగానే ఉంటాయండి మొక్కలు. కాకపోతే రూట్స్ ఈ సీసాలకి మూతేమో చాలా చిన్నగా ఉంటుంది కదా, వీటికి రూట్స్ ఏమో పెద్ద పెద్దగా వచ్చిండుంటాయి. ఆ పెద్దగా వచ్చినప్పుడు ప్రాబ్లం ఏంటంటే మనం పెట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నమాట. సో అవి ఎక్కడ పాడైపోతాయో ఆ రూట్స్ అని నాకు అదొక టెన్షను. ఆ రూట్స్ పాడైపోతే మంచిగా అనిపించదు నాకు. ఇంకా అందుకని చాలా జాగ్రత్తగా పెడతా ఉంటాను అనమాట. ఇంకా జస్ట్ ఈ మూడు ఈ నాలుగు కడిగేసి ఇంకా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట. బేసిక్గా ఈ రెండు ఇందాక కడిగాను కదా వైట్ కలర్, అందులో అయితే రూట్స్ చాలా బాగా కనిపిస్తాయి క్లియర్గా. ఇది వచ్చేసి బ్లూ బాటిల్, సో ఇందులో కనిపించదు, దగ్గరగా పెట్టి కీన్గా చూస్తేనే కానీ కనిపించదు అనమాట. ఇంకా ఇది ఈ రెండు వచ్చేసి మనకి క్రాకరీ మీద ఉంటాయి అన్నమాట. ఇది కూడా మంచిగా పెరుగుతుంది రూట్స్తో పాటు, చాలా బాగా అనిపిస్తుంది. చాలా రోజులు అయ్యింది ఇవి పెట్టి, చాలా ఇంకా ఏమీ పాడవలేదు. ఎడ్జెస్ కొంచెం టిప్స్ అలాగా డ్రై అయినట్టు ఉంటాయి, కానీ ఇంకా నేను అవి కూడా ఏమీ తీయను అనమాట. ఇంకా ఇవి కూడా ఎక్కడవక్కడ పెడుతున్నాను. ఇవి కూడా మంచిగా కనిపిస్తున్నాయి ఈ మధ్యన వీడియోస్లో. మోస్ట్లీ మీ అందరూ చూస్తూనే ఉండుంటారు కదండి. వంటగదిలో అయితే 4 మొక్కలను అయితే ఇలా పెట్టాను అనమాట. సో ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. యాక్చువల్గా ఈ క్రాకరీ స్టార్టింగ్లో అనుకున్నాము ఓవెన్ కొనుక్కుని ఇందు మీద పెట్టుకుందాము అని అనుకున్నాము, కానీ ఓవెన్ పెట్టుకోవడానికి ఇక్కడ కరెంట్కి రిలేటెడ్ స్విచ్ బోర్డ్ లేదు. అందుకని చెప్పేసి ఇలా ఖాళీగా ఉన్నాయన్నమాట. పైన కూడా ఒకటి పెడితే బాగుండును అని అనిపించింది. చూస్తా పైన ఏం పెట్టాలి అనేది. గ్యాస్ దగ్గర నుంచి చూస్తే అలా కనిపిస్తాయి, ఇటు సైడ్ నుంచి చూస్తే ఇలా కనిపిస్తాయి అన్నమాట. ఎలా ఉంది అనేది తప్పకుండా చెప్పండి, మర్చిపోకుండా. మీరు కూడా పెంచుకుంటారా వాటర్లో అనేది కూడా చెప్పండి. ఇంకొక వీడియోతో కలుస్తానండి. బాయ్.